హాయ్ రా, మా ఫ్రెండ్కి నీ హెల్ప్ కావాలరా. వాడు టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ అమ్మకి బంగారం కంటే స్టాక్ మార్కెట్లోనే ఎక్కువ రిటర్న్స్ వస్తాయని చెప్పి బంగారం అమ్మి మరీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాడు. కాకపోతే చూసాక లాస్ట్ టూ ఇయర్స్లో పరిస్థితి, stock market ఏమో సైడ్ వేస్ వెళ్తూనే ఉంది, కాకపోతే గోల్డ్ ఏమో బీభత్సంగా పైకి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టిని తిట్టి తిట్టకంటే తిట్టారట ఆడిని. ఇంక ఇంట్లో వాళ్ళు బాధ భరించలేక ఆ స్టాక్స్ని లాస్లో అమ్మి మరీ బంగారంలో మొన్నే ఇన్వెస్ట్ చేశాడు. ఆడు ఇన్వెస్ట్ చేయగానే బంగారం కూడా పడిపోయిందిరా. ఇంకేంటంటే వాటి పరిస్థితి?
ముందో పని చేయరా, అతను ఏం బై చేస్తున్నాడు, ఏం సెల్ చేస్తున్నాడు ఎప్పటికప్పుడు మనకు చెప్తూ ఉండమని చెప్పు, దానికి ఆపోజిట్ చేసి ప్రాఫిట్స్ చేసుకుందాం. ఏం ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్లో కూడా ఇలాంటి వాళ్ళు ఒకరు ఉండే ఉంటారు కదా, ఏం చేస్తే దానికి ఆపోజిట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అలాంటి మనిషి ఉండుంటే కింద కామెంట్స్లో పెట్టండి. సరేరా, జోక్స్ అసైడ్, ఇప్పుడు ఏమంటావు చెప్పు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు నువ్వు?
ఏం లేదురా, మన వ్యూయర్స్లో కూడా చాలా మంది ఆల్రెడీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారు కదా, లేదా వెయిట్ చేస్తున్నారేమో ఇన్వెస్ట్ చేద్దామా వద్దా అని చెప్పి. సో అలాంటి వాళ్ళ కోసం ప్రెసెంట్ Gold Price పడింది కాబట్టి ఇదే రైట్ టైమా ఇన్వెస్ట్ చేయడానికి, లేదా ఇంకా వెయిట్ చేస్తే ఇంకా పడే ఛాన్స్ ఉందా, లేదంటే ఎవరైనా ఆల్రెడీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తుంటే వాళ్ళు ఇదే టైంలో ఎగ్జిట్ అయిపోవాలా లేదా హోల్డ్ చేసుకుని ఉండాలా, నువ్వు అనాలిసిస్ చేసి చెప్పేసావు అనుకో వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఏమంటారు ఫ్రెండ్స్?
అవును కరెక్టే, ఎందుకంటే బంగారం పెరుగుతున్నప్పుడు చాలా మంది అనాలిసిస్ చేస్తారు, పడుతున్నప్పుడు చేస్తేనే కదా అందరికీ యూజ్ అవుతుంది. సరే, డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్న మన రూపాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఈ నాలెడ్జ్ వీడియోస్ అనే కాదు, మార్కెట్ అప్డేట్ వీడియోస్ కూడా ప్రతిరోజు మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత stock market తాలూకు అప్డేట్ వీడియోస్, ఐపీఓ అనాలిసిస్, ఇలా నాలెడ్జ్ వీడియోస్ ఇవన్నీ చేస్తున్న మన రూపాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఆ లైక్ అని, షేర్ అని, కామెంట్ అని అది కూడా చేస్తూ ఉండండి. ఓకే కదా, రైట్. బంగారం పడిపోతుంది బంగారం పడిపోతుంది అని అందరూ అంటున్నారు, బట్ రియాలిటీ ఏంటనేది ఒకసారి చెక్ చేద్దాం, ప్రైసెస్ పరంగా చెక్ చేద్దాం. అయితే మనం ఇండియన్ రూపీస్లా కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్లో డాలర్స్ పర్ అవున్స్గా ట్రాక్ చేద్దాం అన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూడండి, ఇక్కడ చార్ట్ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో gold price two thousand dollars per ounce దగ్గర ఉండేది. ఈ మండే అంటే October twentieth two thousand twenty five నాటికి four thousand three hundred eighty dollars per అవున్స్కి వెళ్ళిందండి. ఒకసారి ఊహించుకోండి ఎంత మ్యాసివ్ ర్యాలీయో. తర్వాత జరిగింది యాక్చువల్ స్టోరీ అండి. ఆ హై నుంచి ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఇంచుమించు four thousand twenty dollars per ounce వరకు పడిపోయింది. అండ్ మళ్ళీ అక్కడ నుంచి ఈ మధ్య రైజ్ అవుతూ ఫ్రైడే క్లోజింగ్కి four thousand one hundred twenty dollars per అవున్స్గా settle అయింది. సి ఫ్రెండ్స్, ఇదంతా యూఎస్ ఎక్స్చేంజెస్లో ట్రేడ్ అయ్యే గోల్డ్ ఫ్యూచర్స్ ప్రైస్ గురించి మాట్లాడుతాం. సో నీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే పెరగడం హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ పెరిగింది, బట్ ఫాల్ అవ్వడం ఇప్పటి వరకు చూసుకుంటే ఒక ఫైవ్ పర్సెంట్ అలా దగ్గరలో మాత్రమే ఫాల్ అయింది. అంటే నేను అంటుంది ఏంటంటే అంతలా కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. పెరగడం ఎక్కువ పెరిగింది, పడడం తక్కువ పడ్డది. బట్ కంగారు కొంతవరకు ఉంటుంది, ఎందుకంటే ఇది జస్ట్ ఒక స్మాల్ కరెక్షన్ అయినా లేక పెద్ద ఫాల్కి స్టార్ట్ అనే డౌట్స్ ఉంటాయి కదా జనాలకి. సో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అలాగే అనలిస్టులు కూడా సపోర్ట్ లెవెల్స్ అనేవి ఇస్తారన్నమాట. అంటే ఇంతకన్నా ఎక్కువ పడదని, ఇంతవరకు వచ్చిన తర్వాత మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయని సపోర్ట్ లెవెల్స్ ఇస్తుంటారు. అది కూడా మాట్లాడుకుందాం మనం, ఓకే కదా.
సపోర్ట్ లెవెల్స్ కూడా చెప్పురా. అండ్ అలాగే అవున్స్లు డాలర్స్ ఇవన్నీ కాకుండా మన ఇండియన్ రూపీస్ గ్రామ్స్లో చెప్పు. అండ్ ఇంకో నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ని యూఎస్లో డాలర్ పర్ అవున్స్ అంటారు కదా, అలాగే దాన్ని ఇప్పుడు ఇండియన్ దాంట్లో కన్వర్ట్ చేయాలనుకో, అంటే ఇండియన్ గ్రామ్స్ పర్ రూపీస్ అని చెప్పి దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, దానికైనా ఫార్ములాస్ ఏమైనా ఉన్నాయా?
హా, ఎందుకుండవు, అయినా మంచి క్వశ్చన్ అడిగారా. Gold Price పెరగడానికి రీజన్స్లో ఇంకొక రీజన్ కూడా ఈ క్యాలిక్యులేషన్స్ ద్వారా తెలుస్తుంది. సి ఫార్ములా అయితే సింపుల్.
ఈ డాలర్స్ పర్ అవున్స్ ఉన్నది కదా, దాన్ని డివైడెడ్ బై అవున్స్ టు గ్రామ్స్గా కన్వర్ట్ చేస్తే thirty one point one zero three five. So ఆ dollars divided by thirty one point zero three five into exchange rate, U S D to I N R exchange rate. ఎందుకంటే అక్కడ నుంచి మన ఇండియాకి వచ్చేటప్పుడు ఏంటంటే ఎక్స్చేంజ్ రేట్ ద్వారా వస్తుంది కదా, అది into import duty six percent import duty కాబట్టి into one point zero six into G S T కూడా, జిఎస్టీ త్రీ పర్సెంట్ కాబట్టి into one point zero three. అర్థమైందా? సో యాజ్ ఆఫ్ now ఆ క్లోజింగ్ ప్రకారం అలా చూసుకుంటే four thousand one hundred twenty divided by thirty one point one zero three five into eighty eight into one point zero six into one point zero three. So దీని దగ్గరలో అటు ఇటులో ఉంటుందన్నమాట. సరే, మన ఇండియా పరంగా మాట్లాడుకుంటే టెన్ గ్రామ్స్ తాలూకా Gold Price ఈ ఇయర్ స్టార్టింగ్లో సిక్స్టీ టూ థౌసండ్ అలా ఉండేది. అండ్ రీసెంట్గా అది one lakh thirty two thousand కూడా వెళ్ళిందండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ చెప్తున్నాను. అండ్ ఇప్పుడు అక్కడ నుంచి ఫాల్ అయ్యి one lakh twenty three thousand ఆ దగ్గరలో అలా ఉన్నదన్నమాట. సో మళ్ళీ అదే పెరిగింది చాలా ఎక్కువ, బట్ పడింది చాలా తక్కువ.
అవును కరెక్టే. అయితే ఇప్పుడు ఆల్రెడీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయమంటారు వాళ్ళని?
సి లాంగ్ టర్మ్ వ్యూలో గోల్డ్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇందాక మన ఫార్ములాలో యూఎస్డి ఐఎన్ఆర్ ఎక్స్చేంజ్ రేట్ కూడా ఉంది చూసారు కదా. ఇప్పుడు ఎక్స్చేంజ్ రేట్ ఎయిటీ ఎయిట్ అలా ఉన్నది, బట్ ఇది అలా పెరుగుతూనే ఉంటుంది కదా. సి ఫ్రెండ్స్, నాకు తెలుసండి యూఎస్డి మీద ఐఎన్ఆర్ వీక్ అవుతూ ఉంటే మనకి నచ్చదు అనమాట, మనకి ఇబ్బందిగా ఉంటుంది చూస్తానికి. సో ఐఎన్ఆర్ స్ట్రెంత్ పెరగాలి అది ఇది అనుకుంటూ ఉంటాం, అది ఓకే, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం మంచిదే. బట్ ఒక అనలిస్ట్గా, ఒక స్టాక్ మార్కెట్ అనలిస్ట్గా నేను చెప్తున్నాను, కొంచెం వినండి. మన ఇండియా తాలూకా రియల్ ఇంట్రెస్ట్ రేట్ అంటే బాండ్ లేదంటే టెన్ ఇయర్ బాండ్ తాలూకా వాల్యూ మైనస్ ఇన్ఫ్లేషన్, దాని తాలూకా వాల్యూనే రియల్ ఇంట్రెస్ట్ రేట్ అంటారు. ఆ ఇండియా తాలూకా రియల్ ఇంట్రెస్ట్ రేట్కి యూఎస్ తాలూకా రియల్ ఇంట్రెస్ట్ రేట్కి డిఫరెన్స్ ఒక టూ పర్సెంట్ అలా ఉంటుందండి. సో అంటే కొన్ని థీరీస్ అవన్నీ ఉంటాయి, దాని గురించి కావాలంటే సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. బట్ అప్రాక్సిమేట్గా మన రూపీ ఆ టూ పర్సెంట్ ప్రతి ఇయర్ డిప్రిషియేట్ అవుతూ ఉంటుందండి. అఫ్ కోర్స్ ఒక సంవత్సరం కొంచెం ఎక్కువ, ఒక సంవత్సరం తక్కువ అలా ఉండొచ్చు. బట్ ఆన్ అండ్ యావరేజ్గా చూసుకుంటే ఇండియా తాలూకా రియల్ ఇంట్రెస్ట్ రేట్కి యూఎస్ తాలూకా రియల్ ఇంట్రెస్ట్ రేట్కి మధ్య ఉన్న డిఫరెన్స్ ఎంతైతే ఉన్నదో అంత అప్రాక్సిమేట్గా రూపీ డిప్రిషియేట్ అవుతూ ఉంటుంది. అదేం కదా. సరే, అసెట్ దీనికి పెద్ద సపోర్టింగ్ అనాలిసిస్ అది ఉంటుందండి, ఆ థీరీస్ అవి ఉంటాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఎక్కువ కామెంట్స్లో పెట్టండి, దాని గురించి కూడా సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. బట్ నేను అంటుంది ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ కొద్ది కొద్దిగా పెరిగినా సరే యూఎస్డి ఐఎన్ఆర్ ఫ్యాక్టర్ వల్ల మన ఇండియన్ రూపీస్లో గోల్డ్ ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో నేను ఏమంటానంటే లాంగ్ టర్మ్ పరంగా మాట్లాడాలి అంటే ఒక five to six years or else ten years పరంగా మాట్లాడాలి అంటే గోల్డ్లో ఉంచేసుకోవడం మంచిదండి. అంటే మొత్తం మీ తాలూకు ఇన్వెస్ట్మెంట్స్ అంతా గోల్డ్లో పెట్టండి అని కాదు, అది మళ్ళీ మాట్లాడుకుందాం, లాస్ట్లో మాట్లాడుకుందాం. సో లాంగ్ టర్మ్ పరంగా నో ప్రాబ్లం. అయితే షార్ట్ టర్మ్ పరంగా ఏంటి పరిస్థితి అనేది డిస్కస్ చేసుకుందాం, ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సి షార్ట్ టర్మ్గా చూసుకుంటే ఈ గోల్డ్ ఎందుకు పడిందండి ఈ మధ్య? ఇప్పుడు గోల్డ్ పడడానికి కోర్ రీజన్స్లో చెప్పాలి అంటే number one, real yields in the U S. Real yield అంటే సింపుల్గా చెప్పాలంటే యూఎస్లో గవర్నమెంట్ బాండ్స్ మీద వచ్చే ఇంట్రెస్ట్ రేట్ నుంచి అక్కడ ఇన్ఫ్లేషన్ రేట్ని తీసేస్తే మిగిలేదే real interest rate or real yield.
ఇది పెరుగుతున్నప్పుడు అక్కడ బిగ్ ఇన్వెస్టర్స్ ఈ బాండ్స్లోనే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే సి ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్లో బాండ్ ఈల్డ్ ఫైవ్ పర్సెంట్ ఉందనుకోండి, అక్కడ ఇన్ఫ్లేషన్ టూ పర్సెంట్ ఉందనుకోండి, అప్పుడు రియల్ ఈల్డ్ త్రీ పర్సెంట్ కదా. అంటే అస్సలు రిస్క్ లేకుండా ఒక three percent real interest rate వచ్చేస్తుంది వాళ్ళకి, రియల్ రిటర్న్ వచ్చేస్తుంది. మరి అలాంటప్పుడు ఇలాంటి గోల్డ్లో కాకుండా ఆ బాండ్స్లోనే డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేస్తుంటారు కదా. సో అందుకనే ఆ రియల్ ఈల్డ్స్కి ఈ గోల్డ్కి ఆపోజిట్ రిలేషన్ ఉంటుంది. రియల్ ఈల్డ్స్ అనేది పెరుగుతూ ఉంటే ఇన్వెస్టర్స్కి రిస్క్ లేకుండా గ్యారంటీడ్ త్రీ పర్సెంట్ రిటర్న్ వస్తుంది కాబట్టి గోల్డ్ కన్నా బాండ్సే అట్రాక్టివ్గా ఉంటుంటాయి. సో వాళ్ళు గోల్డ్ని అమ్మేసి బాండ్స్ వైపు వెళ్తూ ఉంటారు అనమాట. సో దానివల్ల గోల్డ్ మీద ప్రెషర్ పడుతుంది. అర్థమైంది కదా. Number two, stronger U S dollar. See ఈ మధ్య మీరు బాగా గమనిస్తే యుఎస్ డాలర్ ఇండెక్స్ కొంచెం బలపడుతుంది, అవును కదా. సో డాలర్ స్ట్రాంగ్ అవుతూ ఉంటే దాని అర్థం ఏంటి, వేరే కరెన్సీస్ మన రూపీ లాంటి వేరే కరెన్సీస్ డిప్రిషియేట్ అవుతున్నట్టు కదా. సో గోల్డ్ కొనడం కాస్ట్లీ అవుతుంది, అది ఇందాక ఫార్ములా బట్టి కూడా చూసాం, ఎక్స్చేంజ్ రేట్ బట్టి కూడా ఉంటుందని చూసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే డాలర్ ఇండెక్స్ పెరుగుతుంది కాబట్టి రూపీ డిప్రిషియేట్ అవుతుంది కాబట్టి గోల్డ్ తాలూకా వాల్యూ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో దానివల్ల గోల్డ్ కొంచెం తగ్గుతూ ఉంటుంది, డిమాండ్ తగ్గుతూ ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డాలర్ ఇండెక్స్లో స్ట్రెంత్ ఉంటే మళ్ళీ ఇన్వెస్టర్స్ ఆ డాలర్స్లో బై చేసే విధంగా అంటే బాండ్స్కి అలా వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా కూడా గోల్డ్ తాలూకా డిమాండ్ తగ్గుతూ ఉంటుంది. అర్థమవుతుందా లేదా ఫ్రెండ్స్? ఇదంతా థీరీ, బట్ మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ నెంబర్ త్రీ, అన్సర్టనిటీ నుంచి కొంచెం సర్టనిటీకి వస్తున్న గ్లోబల్ ఫ్యాక్టర్స్. సి రష్యాకి యూక్రెయిన్కి మధ్య వార్ ఆగిపోయినట్లే కనిపిస్తుంది. సరే ఆగిపోయినా సరే ఇంకా పెద్దదైతే అవ్వదనే అనిపిస్తుంది, ఎందుకంటే ట్రంప్ అలా స్క్వీజ్ చేసేస్తున్నారు రష్యాని. అలాగే మిగతా అన్సర్టనిటీస్ లైక్ యూఎస్కి చైనాకి మధ్య ట్రేడ్ వార్ అని, ట్రంప్ మిగతా దేశాలతో కూడా ట్రేడ్ వార్ అని, ఇలా చాలా అన్సర్టనిటీస్ ముందు ఉండేవి కదా. బట్ ఈ మధ్య కొంచెం క్లారిటీ వస్తుంది జనాలకి. సి ఫ్యూచర్లో ఇంకేమీ ప్రాబ్లం లేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదండి. జనాలు కూడా పూర్తిగా ఫ్యూచర్ ఫుల్ ప్రూఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ ముందు ఉన్నంత టెన్షన్స్ ఇప్పుడు లేవు, అదేనా లేదా? ముందు ఉన్నంత అన్సర్టనిటీస్ ఇప్పుడు లేవన్నమాట. సో ఇప్పటి వరకు ఉన్న అన్సర్టనిటీస్ వల్ల ఈక్విటీస్ నుంచి బాండ్స్ నుంచి బయటకు వచ్చేసి గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకున్న ఇన్వెస్టర్స్ ఇప్పుడు మెల్లమెల్లగా మళ్ళీ ఆ గోల్డ్ నుంచి ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని ఈక్విటీస్ are bonds వైపు వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా మీరు యూఎస్లో గోల్డ్ ఈటీఎఫ్స్ ఒకసారి చూడండి, రికార్డ్ స్థాయిలో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. సింగిల్ డేలో ఫైవ్ పర్సెంట్ అలా పడిపోయిందండి. అండ్ చాలా మంది ఇన్వెస్టర్స్ ఆ ఈటీఎఫ్ నుంచి బయటకు వచ్చారు. అండ్ ఫైనల్గా ఫెడ్ తాలూకా డైలమా, రేట్ కట్ కన్ఫ్యూజన్ అనుకోండి. ఇంకొక పెద్ద రీజన్ ఇదే. సి ముందంతా ఏంటంటే ఈ యూఎస్ ఫెడ్ అదే ఫెడరల్ రిజర్వ్ డెఫినెట్గా అండ్ అగ్రెసివ్గా ఇంట్రెస్ట్ రేట్స్ కట్ చేస్తుందని అనుకుంటూ వచ్చారు. సో రేట్ కట్స్ చేస్తే బాండ్స్ మీద ఈల్డ్స్ తగ్గుతూ ఉంటాయి అండ్ గోల్డ్కి డిమాండ్ పెరుగుతుంది అని చెప్పి ఆ టైంలో ఎలాగో గోల్డ్ పెరుగుతుంది కదా అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ వల్ల ముందే గోల్డ్ కొనుక్కుంటూ వచ్చేసారు. బట్ ఇప్పుడు ఫెడ్ ఏం చెప్తుందండి, మేము డేటాను చూసి డిసైడ్ చేస్తాము, మేము ముందుగానే కమిట్మెంట్ ఇవ్వలేము అని ఇలా అన్ని చెప్తూ వస్తుంది. కాబట్టి ఈ మ్యాటర్లో క్లారిటీ పూర్తిగా లేదనమాట. అంటే రేట్ కట్స్ వస్తాయా లేక రావా లేక లేట్గా వస్తాయా ఏంటి అనేది పూర్తి అన్సర్టనిటీ అయింది. అర్థమైందా? ఇప్పుడు రేట్ కట్స్ అయిపోతాయి, యూఎస్ ఇంట్రెస్ట్ రేట్స్ పడిపోతాయి అని క్లారిటీ వస్తే గోల్డ్ పెరిగేది. బట్ ఇప్పుడు కట్ చేయరు అనేది కొంత అన్సర్టనిటీ ఉంటే మేబీ ఇంట్రెస్ట్ రేట్స్ పెరగచ్చు అనే కూడా ఒక అన్సర్టనిటీ స్టార్ట్ అయిందండి. అందుకనే గోల్డ్ అంతలా పెరగటం లేదన్నమాట. అర్థమైందా లేదా? అండ్ ఫైనల్గా ఆఫ్ కోర్స్ అంటే ఇంతలా పెరిగింది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్స్ ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటున్నారు. అండ్ దానివల్ల కూడా అంటే ఆ టెక్నికల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా గోల్డ్ పడుతూ ఉన్నది.
ఓకే, అర్థమైంది. అయితే మొన్న అన్నావు కదా నువ్వు, సెంట్రల్ బ్యాంక్స్ అన్ని, అదే చైనా సెంట్రల్ బ్యాంక్ అని, ఇండియా సెంట్రల్ బ్యాంక్ అని, ఇంక వేరే ఏదో కంట్రీ సెంట్రల్ బ్యాంక్స్ ఉంటాయి కదా, అవి డాలర్ బదులు గోల్డ్ని రిజర్వ్ లాగా కొంటున్నాయని చెప్పి. సో వీళ్ళందరూ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో గోల్డ్ కొనడం వల్ల కూడా Gold Price పెరుగుతుందని చెప్పావు కదా, మరి ఆ ఫ్యాక్టర్ పరిస్థితి ఏంటి?
ఎస్, ఆ ఫ్యాక్టర్ కూడా ఉందిరా. సి, యూఎస్ నుంచి ఎక్కువ కంట్రీస్కి శాంక్షన్స్ వస్తున్న కొద్దీ ఈ గోల్డ్ని ఎక్కువగా సెంట్రల్ బ్యాంక్స్ అక్యుములేట్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒకవేళ ట్రంప్ మారిపోయి గ్లోబల్ ట్రేడ్స్ అండ్ మూవ్మెంట్స్కి ఫ్రెండ్లీ అయిపోతే ఆ సెంట్రల్ బ్యాంక్స్ అప్పుడు కూడా గోల్డ్స్ అక్యుములేట్ చేసుకుంటూ వస్తాయి, బట్ మరి అంత మూమెంటంతో అక్యుములేట్ చేయవు అనమాట. అర్థమైంది కదా? అయితే ఇప్పటికీ ఆ సెంట్రల్ బ్యాంక్స్ నుంచి ఒక ప్రాపర్ డేటా ఏమీ రాలేదు. ఒకవేళ వస్తే అంటే సెంట్రల్ బ్యాంక్స్ ఇంక మొత్తం కొనేసేయా అనుకున్నంత కొనేసేయా కొంటున్నాయా లేదా, ఇలాంటి డేటా ఏమైనా వస్తే గోల్డ్ తాలూకు అనాలిసిస్ ఇంకా యూజ్ అవుతుంది. ఒకవేళ అలాంటి అనాలిసిస్ ఏమైనా అంటే అలాంటి డేటా ఏమైనా వస్తే ఫర్ షూర్గా మన పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ వీడియోస్లో లేదంటే సపరేట్ వీడియోలో చెప్పుకుంటూ ఉందాం. సో టచ్లో ఉంటూ ఉండండి, మన రూపాయి ఛానల్తో టచ్లో ఉంటూ ఉండండి.
ఓకే, అయితే ఈ ఫెడ్ తాలూకా ఇంట్రెస్ట్ రేట్ డిసిజన్ ఈ మంతే ఉన్నట్టు ఉంది కదా, సో దాని గురించి చూస్తూ ఉంటారా ఈ గోల్డ్ ఇన్వెస్టర్స్ అందరూ?
హా, ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఈ వారం ఒక రెండు ఈవెంట్స్ ఉన్నాయి. ఈ రెండు ఈవెంట్స్ పై ఈక్విటీ మార్కెట్సే కాకుండా ఈ గోల్డ్ మార్కెట్స్ కూడా కన్నేసి ఉంచుతాయండి. ఒకటి అక్టోబర్ ట్వంటీ నైన్త్న ఈ ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ ఉంది. అయితే దానికన్నా ముందు వచ్చిన ఈ యూఎస్ సిపిఐ డేటా ఏదైతే ఉన్నదో, ఈ ఫ్రైడే వచ్చింది కదా, ఆ యూఎస్ సిపిఐ డేటాకి ఈ గోల్డ్ కొంచెం రియాక్ట్ అయింది. ఫ్రైడే ఈవినింగ్ ఆ టైంకి వచ్చిందండి ఆ సిపిఐ డేటా అలా వచ్చింది. అండ్ తర్వాత కూడా గోల్డ్ కొంత ట్రేడ్ అయింది కాబట్టి కొంత రికవరీ అనేది కనిపించింది. సి, ఈ సిపిఐ అదే consumer price index data market expectations కన్నా కొంచెం బెటర్గానే వచ్చింది. మార్కెట్ ఏమనుకుంది, annual inflation three point one percent అలా ఉంటుంది అనుకుంది, కానీ యాక్చువల్గా త్రీ పాయింట్ జీరో పర్సెంట్ వచ్చింది. మంత్లీ బేసిస్లో కూడా ఈ C P I zero point four percent పెరుగుతుంది అనుకున్నారు, but zero point three percent మాత్రమే పెరిగింది. సో ఇన్ఫ్లేషన్ కంట్రోల్లోకి వస్తుంది అనే ఒక పాజిటివ్ సిగ్నల్ వచ్చిందండి. సో ఈ డేటా వల్ల నార్మల్గా గోల్డ్కి ఏమవుతుంది ఏంటి అనేది చూద్దాం. ఇది కొంచెం ట్రిక్కీ, జాగ్రత్తగా వినండి. పాజిటివ్ సైడ్లో మాట్లాడాలి అంటే ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది అంటే ఫ్యూచర్లో ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్స్ ఇంకా పెంచాల్సిన అవసరం లేదు, అండ్ ముందు అనుకున్నట్లు కట్స్ కూడా చేసే ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి, అవును కదా. సో దీనివల్ల ఏంటంటే గోల్డ్కి లాంగ్ టర్మ్ పాజిటివ్. ఎందుకు ఏంటనేది ఇప్పటివరకు మాట్లాడుకుంది, జాగ్రత్తగా వినట్టు మీకు అర్థమైపోయింది. సెకండ్, నెగిటివ్ సైడ్లో మాట్లాడాలంటే ఇన్ఫ్లేషన్ ఫాస్ట్గా తగ్గిపోతూ ఉంటే రియల్ ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఏంటి ఇన్ఫ్లేషన్ తగ్గుతూ ఉండి and U S Fed interest rate తగ్గించకపోతే ఈ రియల్ ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది కాబట్టి సేఫ్ హెవెన్ అసెట్గా గోల్డ్కి ఉన్న డిమాండ్ కొంచెం తగ్గుతుంది. ఇది కూడా స్టార్టింగ్లో మనం డెప్త్లో చెప్పుకున్నామండి, ఆ ఫార్ములా అని దానికన్నా ముందు థీరీ, అందుకనే చెప్తున్నాను. ఒకసారి మీరు ఒకవేళ అది మొత్తం వినకపోతే మళ్ళీ స్టార్టింగ్ నుంచి వినండి వీడియో, అది మొత్తం జాగ్రత్తగా వింటే మంచి నాలెడ్జ్ వచ్చేస్తుంది మీకు. సో అది పాజిటివ్గా చూసుకోవచ్చు, నెగిటివ్గా చూసుకోవచ్చు. ఫ్రైడే యాజ్ ఆఫ్ నో చూసుకుంటే కొంచెం పాజిటివ్గా రియాక్ట్ అయింది, బట్ మండే కూడా ఒకసారి చూద్దాం, మండే ఓపెనింగ్ ఎలాగవుతుంది ఏంటనేది చూద్దామండి. సరే, ఫస్ట్ ఈవెంట్ అది. Second event, U S president Donald Trump and Chinese president వాళ్ళు ఇద్దరు అక్టోబర్ థర్టీయత్న మీట్ అవబోతున్నారండి. వీళ్ళిద్దరూ మీట్ అవబోతున్నారని చెప్పి వాషింగ్టన్ కన్ఫర్మ్ కూడా చేసేసింది. సో ఈ మీటింగ్ వల్ల ఆ రెండు పెద్ద దేశాల మధ్య ఉన్న ట్రేడ్ వార్ కొంచెం తగ్గుముఖం పట్టవచ్చు అనే హోప్ వస్తుందన్నమాట.
సో ఒకవేళ అదే జరిగితే, అంటే అఫీషియల్గా ఈ ట్రేడ్ వార్కి తెర పడిపోతే, గోల్డ్ లాంటి సేఫ్ హెవెన్స్ నుంచి ఇన్వెస్టర్స్ బయటకు వచ్చి ఈక్విటీస్లో లేక బాండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చేమో, అదేనా లేదా? సో ఈ ఈవెంట్ కూడా గమనిస్తూ ఉండాలండి. సో ఈ రెండు ఈవెంట్స్ని ట్రాక్ చేస్తూ ఉండాలి. అండ్ నువ్వు చెప్పరా, మనం ఎప్పటి నుంచి రూపీస్ పర్ గ్రామ్గా ట్రాక్ చేస్తూ ఉంటామా లేక యూఎస్డి పర్ అవున్స్గా ట్రాక్ చేస్తూ ఉంటామా ట్రెండ్స్ని?
ఓకే, సో మన ఐఎన్ఆర్ పర్ గ్రామ్ కంటే యూఎస్డి పర్ అవున్స్ చూడడమే బెటర్ అంటావు అయితే. అర్థమైంది. అయితే ఇందాక అన్నావు కదా అనలిస్ట్ కూడా ఏదో సపోర్ట్ లెవెల్స్ కూడా ఇచ్చారని చెప్పి, ఏంటని చెప్పు.
సి అనలిస్టులు కొంచెం డివైడెడ్గా ఉన్నారు. బట్ మోస్ట్ అనలిస్టులు ఇది గోల్డ్కి క్రాష్ కాదు, జస్ట్ ఒక హెల్దీ రీసెట్ ఆర్ కన్సాలిడేషన్ మాత్రమే అని అంటున్నారు. అండ్ ఇంత పెద్ద ర్యాలీ తర్వాత ఇది ఒక welcome consolidation, ఇలాంటివి జరుగుతూ ఉండాలి అని చెప్పి అంటున్నారండి. సరే, నీకు క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ చెప్పాలంటే చాలా మంది అనలిస్టులు four thousand dollars per ounce అనేది ఒక స్ట్రాంగ్ సైకలాజికల్ సపోర్ట్ లెవెల్గా చూస్తున్నారు. అంటే ఈ లెవెల్ దగ్గరికి వస్తే బయర్స్ మళ్ళీ యాక్టివ్ అయ్యి ప్రైస్ని పైకి తీసుకువెళ్ళే ఛాన్స్ ఉంటుంది అంటున్నారండి. అట్లీస్ట్ అక్కడ నుంచి పెరగపోయినా సరే అక్కడ వరకు వచ్చి ఇంకా ఎక్కువ పడకుండా కూడా ఉండొచ్చు అని అంటున్నారు. నా ఇంకో విషయం ఏంటంటే ఈ ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ ఉన్నది, అలాగే చైనా యుఎస్ తాలూకా మీటింగ్ ఉన్నది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా. సో ఒకవేళ ఇలాంటి వాటిలో కూడా గోల్డ్కి నెగిటివ్గా న్యూస్ ఏమైనా వస్తే ఒక three thousand nine hundred fifty dollars per ounce దగ్గర వరకు వెళ్ళొచ్చు, బట్ అక్కడ మాత్రం సపోర్ట్ తీసుకోవచ్చు అని అంటున్నారు. సో ఇది పక్కాగా రాసి పెట్టి ఫోర్ థౌసండ్ లేదంటే three thousand nine hundred fifty దగ్గర సపోర్ట్ తీసుకుంటుంది అని చెప్పలేం. బట్ గుడ్డి కన్నా మెల్ల మేలు అని చెప్పి అట్లీస్ట్ చెప్తున్నారు కొంతమంది అనలిస్టులు చెప్తున్నారు కదా. అండ్ అదొక సైకలాజికల్ సపోర్ట్ కూడా అంటున్నారు. సో చూద్దాం అండి, దాన్ని ట్రాక్ చేద్దాం. అండ్ ఫోర్ థౌసండ్కి త్రీ థౌసండ్ నైన్ ఫిఫ్టీకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అండ్ ఇప్పుడు ఉన్న ఫోర్ థౌసండ్ వన్ హండ్రెడ్ ట్వంటీకి ఫోర్ థౌసండ్కి కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఒక త్రీ పర్సెంట్ అంతే. అఫ్కోర్స్ ఇంతలా పెరిగిన తర్వాత త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ మనం ఓకే కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో నేను అంటుంది ఏంటంటే యుఎస్ గోల్డ్ ఫ్యూచర్స్ని ట్రాక్ చేస్తూ ఉందాం. If suppose four thousand సరే three thousand nine hundred dollars per ounce కన్నా కిందకి వెళ్తే, ఒకవేళ కిందకి వెళ్ళి సస్టైన్ అయితే అప్పుడు ఆలోచిద్దాం, అప్పటి వరకు కంగారు పడద్దు, అదేనా లేదా? సో అప్పటి వరకు పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుందండి. మీరేమనుకుంటున్నారు? నువ్వేమంటున్నావు చెప్పు.
హా, ఒప్పుకుంటా. అయితే ఫెడ్ మీటింగ్ ట్వంటీ నైన్త్ అక్టోబర్న అయిన తర్వాత కానీ, లేదంటే gold price three thousand nine hundred fifty కంటే కిందకి పడిన తర్వాత కానీ అనాలిసిస్ చేసుకుందాం అంటావు. అంతవరకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదంటావు అయితే.
ఎస్ అంతే. దాంతోపాటు అక్టోబర్ థర్టీ ఎత్తున U S and Chinese presidents meeting కూడా ఉంది కదా, అది కూడా ట్రాక్ చేస్తూ ఉండాలి. సి ఫైనల్గా ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్, ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఒకసారి Gold Price హిస్టరీలా చూస్తే ప్రతి త్రీ టు ఫోర్ ఇయర్స్ అలా గ్యాప్ తర్వాత బాగా పెరుగుతుంది, దాని తర్వాత మళ్ళీ ఒక టూ టు త్రీ ఇయర్స్ అలాగా కన్సాలిడేషన్లో వెళ్తూ ఉంటుంది. సో నేనంటుంది ఏంటంటే ఇంతలా పెరిగిపోయిన తర్వాత మళ్ళీ ఇదే మూమెంటంతో నెక్స్ట్ కూడా పెరుగుతుంది అని చెప్పలేము అనమాట. అంటే నేను అంటుంది ఏంటంటే లాస్ట్ వన్ ఇయర్లో డబుల్ అయింది కాబట్టి నెక్స్ట్ వన్ ఇయర్లో కూడా డబుల్ అవుతుంది అని చెప్పలేమండి. సో మరీ షార్ట్ టర్మ్ టార్గెట్స్ పెట్టుకున్న వాళ్ళు గోల్డ్లో మరీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు, అది నేను చెప్తున్నాను. మొత్తం డబ్బులన్నీ తీసుకొచ్చి గోల్డ్లో పెట్టేసి నెక్స్ట్ ఇయర్ నాకు డబుల్ అయిపోతుంది అని అనుకోకండి.
బట్ లాంగ్ టర్మ్ మీరు హారిజన్ పెట్టుకుంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లేదంటే టెన్ ఇయర్స్ హారిజన్ పెట్టుకుంటే ఓకే, డిప్స్లో నాకు తెలిసి కొంచెం మీరు అనాలిసిస్ అది చేసుకోవచ్చు. బట్ ఏదైనా సరే మీ మొత్తం పోర్ట్ఫోలియోలో ఒక five percent or else six percent maximum ten percent అంతకుమించి ఎక్కువ పెట్టకండి, అదేనా లేదా? అండ్ ఆల్రెడీ ఇన్వెస్టెడ్గా ఉన్న వాళ్ళ గురించి ఇంకేం చెప్తామండి, హ్యాపీగా లాంగ్ టర్మ్కి ఉంచేసుకుందాం. అయితే ఆ ఫోర్ థౌసండ్ లేదంటే three thousand nine hundred fifty dollars per ounce కన్నా కిందన ఎక్కువసేపు సస్టైన్ అయితే అప్పుడు మళ్ళీ డిస్కస్ చేసుకుందామండి. మన రూపాయి ఛానల్లో ఇలా నాలెడ్జ్ వీడియోస్లా లేదంటే డైలీ మార్కెట్ వీడియోస్లో ఎక్కడో దగ్గర డిస్కస్ చేసుకుందాం, టచ్లో ఉంటూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్లు కామెంట్లు కూడా చేసేయండి. మీరు ఎక్కువ లైక్లు కామెంట్లు చేస్తుంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు తెస్తూ ఉంటాం. అయిపోయిందా సబ్స్క్రైబ్? మళ్ళీ కలుద్దాం అయితే, బాయ్ అయితే.